నమస్తే, welcome to my channel. Part 2 అనమాట ఈ వీడియో. ఈ స్టోరీ అర్థం కావాలంటే పార్ట్ 1 చూడండి. చనిపోవాలనుకున్న వ్యక్తి పార్క్లో కూర్చొని ఒక తెలియని వ్యక్తి ఇచ్చిన 50 లక్షల చెక్కుని యూజ్ చేయకుండా జీవితంలో ఆత్మస్థైర్యంతో ఎదిగి రిటర్న్ ఆ చెక్ ఇవ్వడానికి వచ్చినప్పుడు ఆయన పిచ్చివాడని తెలుసుకొని ఆయనకు ఒక అంటే ఆయనకి తెలియకుండానే ఆయన ఆత్మవిశ్వాసాన్ని పెంచేశాడు. ఒక పిచ్చి వ్యక్తి అయినా కూడా ఆయనకు ఒక కృతజ్ఞత చెప్పుకొని వెళ్ళిపోతాడనమాట. నేనేం చెప్పానంటే లాస్ట్లో,
మనం గట్టిగా ఆత్మవిశ్వాసంతో ఏ పని స్టార్ట్ చేసినా ఖచ్చితంగా ఇప్పుడు సక్సెస్ రాకపోవచ్చు, ఖచ్చితంగా ఏదో ఒక రోజు అయితే వస్తుందన్నమాట. దాన్ని కూడా కించపరిచేలాగా మాట్లాడే వాళ్ళు కొంతమంది ఉంటారనమాట. వాళ్ళ మాటలు పట్టుకొని మనం డ్రాప్ అయిపోయాం అనుకోండి, అక్కడికే స్టాప్ అయిపోతుంది, మన ఎదుగుదల అనేది ఉండదన్నమాట, అక్కడికి ఆగిపోద్ది. అయినా ఒక మాట మన ఆత్మవిశ్వాసాన్ని ఎవరో తగ్గిస్తే తగ్గేది కాదు కదా.
అయినా మన అనేవాడు మన మేలు కోరేటోడు మన క్రిటిసైజ్ చేస్తాడు. ఎందుకంటే మనం కరెక్ట్ అవ్వాలి కాబట్టి, కరెక్ట్ చేసుకుంటాం కాబట్టి. మనం ఎంత కరెక్ట్గా ఉన్నా కూడా మనల్ని క్రిటిసైజ్ చేస్తున్నాడంటే వాడు మన మీద ప్రేమతోటో మనం కరెక్ట్ అవ్వాలని కాదు, మనం ఏం చేసినా వాడికి నచ్చదు, మన ఎదుగుదల మనకు అసలే నచ్చదనమాట. అందుకనే ప్రతిసారి పిన్ చేస్తున్నట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. అది పెద్దలైనా చిన్నలైనా. ఇలాంటి పద్ధతి మార్చుకుంటే బాగుంటుంది. ఫుల్ లెంత్ వీడియో ట్యాగ్ చేశాను, నచ్చితే చూడండి. Like, share, subscribe. Thanks for watching. జై శ్రీరామ్.